హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆటో వాళ్ళు పడుతున్న ఇబ్బందుల గురించి వెళ్ళి మన సతీష్ అన్న మాటల్లో విందాం.
సిఎన్జి.
అన్న చెప్పు.
నా పేరు కార్మెన్ సతీష్. నేను ఇక్కడ గత సంవత్సరంన్నర రెండు సంవత్సరాల నుంచి భద్రాచలంలో ఆటో తోలుతున్నాను. సిఎన్జి బండి తీసుకున్నాను నేను. దీనివల్ల మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. గ్యాస్ సమయానికి గ్యాస్ దొరకట్లేదు. ప్లస్ విషయం ఏంటంటే మేము దీన్ని ఫైనాన్స్లో తీసుకోవటం వల్ల గ్యాస్ దొరకకపోవటం, ప్లస్ ప్యాసింజర్లకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. గ్యాస్ సరైన సమయానికి గ్యాస్ అందుబాటులో ఉండట్లేదు. చాలా భద్రాచలంలో ఒకటే బంక్ ఉండటం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు మా ఆటో వర్కర్స్. చాలా అంటే దీన్ని ఫైనాన్స్ కట్టుకొని, ఇంటి రెంట్లు కట్టుకొని, ఇంట్లో ఎలా తీసుకొని చాలా కష్టంగా ఉంది. ఫైనాన్స్ వాళ్ళు మాత్రం ఒక నెల కూడా ఆగట్లేదు. మాకు ఓడీలేసి చాలా ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని. దీనికి అంతటి కారణం ఏంటంటే గ్యాస్ సరైన సమయానికి గ్యాస్ అందట్లేదు. గ్యాస్ అనేది అసలు మాకు భద్రాచలం చాలా ఇబ్బందిగా ఉంది. ఒకటే బంక్ ఉండటం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం.